రాష్ట్రం మీద, రాష్ట్ర అప్పు మీద రెండు వేల పంతొమ్మిదిలో కన్సర్న్ స్టార్ట్ అవుతుంది, మనకు చాలా ఇది ఆవేదన స్టార్ట్ అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగుతో ఆవేదన బంద్ అవుతుంది. ఇప్పుడు అసలు లేదే. అసలు నిజం చెప్పాలంటే ఐదు వేల కోట్ల అప్పు అనేది ఎప్పుడు జరగలేదు రాష్ట్ర ప్రభుత్వంలో, రెండే సార్లు జరిగినది. ఎప్పుడు తెలిసిన? మొన్న టీడీపీ ప్రభుత్వంలో జూలై రెండు రెండు వేల ఇరవై నాలుగు ఐదు వేల కోట్లు, మళ్ళీ అంతకుముందు ఏప్రిల్ ఐదు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల సమయంలో ఇంకా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉండగా ఐదు వేల కోట్లు. అప్పట్లో అప్పులండి మే పద్నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల కోట్లు, సెప్టెంబరు రెండు వెయ్యి కోట్లు, సెప్టెంబరు రెండు వేల కోట్లు, రెండు వేల పంతొమ్మిది వెయ్యి కోట్లు, ఐదు వేలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వేలు రెండు వేల ఐదు వందలు వెయ్యి వెయ్యి వెయ్యి. అప్పుడు ఎందుకు రాయలేదండి అప్పుల గురించి? ఇప్పుడు మన మీద మనకు అంత కన్సర్న్ ఉన్నప్పుడు అప్పుడు రాయాలి, ఇప్పుడు రాయాలి కదా రాష్ట్ర అప్పుల గురించి. అంటే మేము చేస్తేనేమో అప్పు, తెలుగుదేశం చేస్తేనేమో నిప్పు.